హాయ్ అండి, welcome to Mahalakshmi vlogs. ఇంకా నేనైతే మా చిన్న బాబుకైతే కుళ్ళనైతే కుడుతున్నానండి టోపీ. ఇంకా దీని వెడల్పు అయితే చూడండి ఆరున్నర అయితే తీసుకుంటున్నాను నేనైతే. ఇంకా ఏడు కూడా తీసుకోవచ్చు. నేనైతే దగ్గర దగ్గరగానైతే ఆరున్నర కొంచెం ఎక్కువ అయితే తీసుకుంటున్నాను. ఇంకా ముప్పై ఐదు అయితే పొడవు తీసుకోవాలి, ఎందుకంటే కుచ్చులు అయితే బాగా తీసుకోవాలి కాబట్టి ఇంకా మనం ముప్పై ఐదు నలభై ఎంతైనా తీసుకోవచ్చు. ఇంకా మనం కుచ్చులు తక్కువ కావాలంటే ఇంకా కొంచెం తగ్గించి కూడా తీసుకోవచ్చు. ఇంకా దేనైతే దానికి లైనింగ్ కూడా వేసి అయితే జాయింట్ చేసుకుంటున్నాను. ఈ లైనింగ్ మొత్తము ఇలా మొత్తం అయితే జాయింట్ చేసుకోవాలి. మనం చిన్నపిల్లలకు కుళ్ళ కుట్టడం అయితే ఈజీగా అండి, అందుకని మా అల్లుడికైతే కుళ్ళ అయితే కుడుతున్నాను. ఇంకా కుచ్చులు అయితే బాగుండాలి అని కొంచెం పట్టు క్లాత్ ఉంది కాబట్టి ఇంకా నేనైతే దాంట్లోనైతే కుడుతున్నాను. ఇలా మొత్తం జాయింట్ చేసుకోవాలి. ఇలా రెండు సైడ్లు మొత్తం జాయింట్ చేసుకున్నాకనైతే ఇంకొక సైడ్ ఉంటుంది కదండి, ఇటు సైడ్ నుంచి అయితే ఇట్లా ఫోల్డ్ చేసి అయితే కుట్టుకోవాలి. ఇలా ఇటు సైడ్ కూడా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి, మళ్ళీ ఈ సైడ్ కూడా ఫోల్డ్ చేసి అయితే కుట్టేసుకోవాలి. రెండు సైడ్లు కూడా ఇలా రెండు సైడ్లు అయితే ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకోవాలి. ఇట్లా రెండు సైడ్లు కుట్టేసిన తర్వాతనైతే ఒక వన్ ఇంచ్ అంత గ్యాప్ వదిలేసి అయితే ఇంకా కుచ్చులు పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా మనం కింది సైడ్ నుంచి అయితే ఫోల్డ్ చేసి కుట్టాం కదా, అటు సైడ్ నుండి అయితే మనం తల దగ్గర వచ్చేలాగానైతే ఇలా ఫోల్డ్ చేసుకొని అయితే కుట్టేసుకోవాలండి. ఇలా కుట్టేసుకున్న దాని సైజ్ అయితే ఒక పన్నెండు ఇంచులైనా పెట్టుకోవాలండి. ఇంకా చిన్నగా ఉంటేనైతే పదకొండు అయినా పెట్టుకోవచ్చు. పన్నెండు పెట్టుకున్నామంటే మూడు నాలుగు నెలల పిల్లల వరకు అయితే వస్తుంది ఈజీగా. ఇంకా నేనైతే పదకొండున్నరనైతే పెట్టుకున్నాను, ఎందుకంటే మా అల్లుడైతే చిన్న బాబు కదా, ఇంకా అందుకైతే నేనైతే పదకొండున్నరే పెట్టుకున్నాను. ఇంకా కింద కుచ్చులు కూడా వేసేసుకోవాలి సేమ్. ఇంకా పైన పదకొండున్నర పెట్టామైతే మనం కిందనైతే ఇంకొంచెం తగ్గించి పెట్టుకోవాలండి. మనం ఏడు ఏడున్నర వచ్చేలాగానైతే కింద పెట్టేసుకోవాలి. కింద కూడా సేమ్ కుచ్చులు పెట్టేసుకున్న తర్వాతనైతే ఇలా ఒక క్లాత్ తీసుకొని అయితే నాలుగు మూలలు ఇలా జాయింట్ చేసేసి అయితే కుట్టేసుకోవాలి. ఇటు అటు నాలుగు ఎటు సైడ్ అయినా కానీ మూడు ఇంచులు ఉండేలాగానైతే తీసేసుకోవాలి. ఇది ఇలా మూడు ఇంచులు ఉండేలాగా తీసుకొని అయితే నాలుగు పక్కల ఇలా జాయింట్ మలుచుకొని అయితే జాయింట్ చేసేసుకోవాలి. ఇలా క్రాస్ చేసుకున్న తర్వాత ఇంకా ఇలా అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతనైతే ఒక సైడ్ అయితే జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇలా మిడిల్లో చూసి అయితే సేమ్ ఇలాగే ఇలా డాట్స్ పెట్టుకోవాలి. ఇలా పట్టుకొని అయితే మిడిల్లో పెట్టుకొని ఇది అయితే మిడిల్లో పెట్టుకొని అయితే దీనిపై నుంచి అయితే జాయింట్ వేసేసుకోవాలి. ఇంకా చూడండి, నేనైతే నాడల గురించి అయితే ఇలా సన్నగా ఫోల్డ్ చేసి అయితే కుట్టుకుంటున్నాను. పొడవు అయితే మన ఇష్టం ఎంతైనా పెట్టుకోవచ్చు కట్టుకోవడానికి. నేనైతే ఇలా ఎనిమిది ఇంచులు అయితే పొడవు తీసుకున్నాను. ఇలా రెండు అయితే వేసేసుకున్నాను. ఇలా వేసేసుకొని అయితే ఇలా కట్టుకోవడానికి అయితే ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా కుల్ల కట్టుకో అయితే ఇలా నాడలు పెట్టుకోవాలండి. ఇలా రబ్ చేసినట్టయితే వేసుకోవాలి. రెండు సైడ్లు చేసుకొని అయితే చూడండి, ఇంకా కుళ్ళ అయితే రెడీ అయిపోయింది. చిన్న పిల్లలకు ఎంత బాగుంటుంది, ఎన్ని కుచ్చులు వచ్చాయో చూడండి. ఇలా నేనైతే కుచ్చులు తీసుకుని అయితే చాలా బాగా అయితే కుట్టేసుకున్నాను. ఇంకా ఎలా ఉందండి, ఇంకా కుచ్చులు అయితే ఎంత బాగున్నాయో చూడండి. ఇంకా పిల్లలకు పెట్టామంటే సూపర్ సూపర్గా ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలకైతే ఇలా కుచ్చుల టోపీలు అయితే ఇంకొకటి కూడా కుట్టానండి. దాని వీడియో తీయడానికి అయితే టైం సరిపోలేదు. ఇంకా నేను వేరేది కూడా కుట్టినప్పుడైతే వీడియో పెడతాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ ఇవ్వండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.